నా youtube ఛానల్ గురించి మీతో నిన్న ఎంతో కొంత విషయం అయితే షేర్ చేసుకున్నాను. ఈ రోజు కూడా మీతో షేర్ చేసుకుందామని అయితే నేను అనుకుంటున్నాను. నా youtube ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అయితే నా ఇంట్లో వాళ్ళకైతే నేనైతే ఏం చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేస్తారా లేదో అని అయితే నేనైతే చెప్పలేదు. కానీ నేను నా ఫ్రెండ్స్కి అయితే చెప్పాను. వాళ్ళైతే నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు. అందులో కొంతమంది ఎంకరేజ్ చేశారు, మరికొంతమంది డిస్కరేజ్ చేశారు. ఎలా ఎంకరేజ్ చేశారంటే, వీడియోస్ చెయ్యి, వ్యూస్ చాలా బాగా వస్తున్నాయి, వీడియోస్ viral అయితే చాలా బాగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళైతే సపోర్ట్ చేశారు. మరికొంతమంది ఎలా డిస్కరేజ్ చేశారంటే, నీకు youtube ఛానల్ అవసరమా, నీకెందుకు ఇలాంటి వీడియోస్ చేయడం నీకు అవసరమా అనేలాగా మాట్లాడారు. మొరిగే కుక్కలు ఎలా అయినా మొరుగుతాయని చెప్పేసి నేనైతే పట్టించుకోలేదు. నేను చేస్తున్న తప్పైతే కాదు కదా, నాకైతే ఎంతో కొంత వీడియోస్ చేసి నేనైతే మీ అందరికైతే youtube ఛానల్లో పెడితే మీరు అందరు చూస్తారని అయితే నేనైతే వీడియోస్ చేస్తున్నాను. నా వల్ల ఎంతో కొంత మీకు యూజ్ ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు, కానీ ఎంతో కొంత కొత్త విషయాలు తెలుసుకుంటారని చెప్పేసి వీడియోస్ అయితే చేస్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.